అందరికీ నమస్కారము. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ కాలంలో పిల్లలు పెద్ద పెద్ద కాన్వెంట్ స్కూలు కా కా తర్వాత కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. అయితే ఇప్పటి సామాజిక పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరూ ఇంజనీరు, డాక్టరు, తర్వాత సిఏ ప్రొఫెషనలు ఇలా కావాలని వాళ్ళ తల్లిదండ్రులు ఒత్తిడి పెడతారు. అయితే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకడు కొద్దిగా మ్యాథ్స్లో స్ట్రాంగ్ ఉంటాడు, ఇంకొకడు లాంగ్వేజెస్లో ఇంగ్లీష్లో స్ట్రాంగ్ ఉంటాడు. అటువంటప్పుడు పిల్లల మధ్య వా డాక్టర్ కావాల్సిన వాడిని ఇంజనీర్ కమ్మని, వాడికి ఏదో నేను కొనిస్తా, ఏదో చేస్తా, బహుమతులు ఇస్తా అని ఇది చేయకండి. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే, పిల్లలకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ వృత్తినే తీసుకోమనండి. ఎందుకంటే అల్టిమేట్గా వాళ్ళు ఒక ప్రొఫెషనల్గా కావాలి. ఇప్పుడు చూడండి, చాలామంది అథ్లెట్స్ ఉంటారు. వాళ్ళు బీటెక్ చదవలేదు, తర్వాత ఎంబీఏ చదవలేదు, తర్వాత ఎంబీబీఎస్ చదవలేదు. కానీ ప్రపంచ స్థాయిలో మంచి క్రికెట్ ప్లేయర్లు అయ్యారు కష్టపడి. అయితే ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులు ఒత్తిడి తెచ్చి వాళ్ళను ఆ ఆటల మీద చేయకుండా చేస్తే ఈరోజు మనకు మంచి ప్లేయర్స్ దొరికేవాళ్ళు కారు. కాబట్టి ఎస్పెషల్లీ పిల్లలు సున్నిత మనస్కులు. కొంతమంది స్లో రన్నర్స్ ఉంటారు, కొంతమంది ఫాస్ట్ రన్నర్స్ ఉంటారు, కొంతమందికి తొందరగా అర్థమవుతుంది, గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది. కాబట్టి పిల్లల మధ్య ఇది కాంపిటీషన్ పెట్టకూడదు. వాళ్ళకు ఏది ఇష్టమైతే అదే చదవనీయండి. వాళ్ళకు ఇష్టమైన వాళ్ళ అభిరుచుల ప్రకారము వాళ్ళ వృత్తిని బట్టి మంచి కాలేజీలో ఎక్కడైతే నైపుణ్యాలు పెంచుకోవాలో అక్కడికి తీసుకుపోయి చేర్పియండి. అంతేగాని పిల్లల మధ్య పోటీతత్వం పెడితే వాళ్ళ మధ్య ఒక విధమైన జెలసీ కానీ ఒక విధమైన భేదాభిప్రాయాలు వస్తాయి. కాబట్టి పిల్లలకు అడగాలి, వాళ్ళు ఏం చేస్తారు, ఏ వృత్తి చేస్తారు, వాళ్ళ ఇష్టానుసారము వాళ్ళకి మీరు ఫెసిలిటీస్ ఇవ్వండి, అంతే. కానీ ఒకరి నుంచి ఒకరికి కవే కంపేర్ చేయడము చాలా తప్పు. మీ పిల్లల్నే కాదు, వేరే వాళ్ళ పిల్లలతో కూడా ఎవరు ఏది కావాలో అదే అవుతారు. ఎవరికి ఉన్న తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి పిల్లల మధ్య ఈ ఈ తరహా పోటీ పెడితే వాళ్ళ భావితరాలకు చాలా కష్టం అనిపిస్తుంది. కాబట్టి పిల్లలను మానసికంగా నువ్వు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, సీఏ కావాలి, ఇవన్నీ పెట్టకండి దయచేసి. పిల్లలు వాళ్ళకి తెలుసు, ఈరోజు సామాజిక పరిస్థితుల ప్రకారము వాళ్ళు చదువుకున్న చదువుకి, వాళ్ళ సామర్థ్యానికి ఏ వృత్తి బాగుంటుందో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. జై హింద్, జై భారత్.